Vizianagaram జిల్లాలోని భోగాపురం గ్రీన్ఫీల్డ్ అంతర్జాతీయ విమానాశ్రయం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో గేమ్ చేంజర్గా మారబోతుంది. ఉత్తరాంధ్ర వాసుల చిరకాల స్వప్నమైన భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి ట్రయల్ రన్గా జనవరి 4న తొలి వాణిజ్య విమానం దిగనుంది. ఢిల్లీ నుంచి బయలుదేరే ఈ ఎయిర్ ఇండియా విమానం ఉదయం 11 గంటలకు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఇతర విమానయాన శాఖ అధికారులతో రానుంది. ఈ చివరి ట్రయల్ రన్ విజయవంతమైన తర్వాత ఈ జూన్ నెల నుండే ఎయిర్పోర్ట్ నుంచి రాకపోకలు సాగించేందుకు సిద్ధంగా ఉన్న ఇతర విమానయాన సంస్థలతో మంత్రిత్వ శాఖ చర్చలు జరపనుంది. ఉత్తరాంధ్ర వాసుల కలల ప్రాజెక్టుగా భోగాపురం గ్రీన్ఫీల్డ్ అంతర్జాతీయ విమానాశ్రయం రూపుదిద్దుకోనుంటుంది. భోగాపురం విమానాశ్రయం అందుబాటులోకి వస్తే విశాఖపట్నం దక్షిణ భారతదేశంలోని ఒక ప్రధాన ఆర్థిక కేంద్రంగా మారుతుంది. 24 గంటల పాటు విమాన సర్వీసులు, అంతర్జాతీయ కనెక్టివిటీ, వేలాది ఉద్యోగాలతో ఉత్తరాంధ్ర దశ తిరగబోతుంది. మన్యం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు పేరిట రూపుదిద్దుకుంటున్న భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఇప్పుడు శరవేగంగా వాస్తవ రూపం దాల్చుతోంది. ఇది కేవలం ఒక విమానాశ్రయం మాత్రమే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాల ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చే ఒక అద్భుతం. భూసేకరణ, న్యాయపరమైన చిక్కులు దాటుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2026 డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని ప్రకటించారు. ప్రస్తుతం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు పర్యవేక్షణలో పనులు ఊహించని వేగంతో సాగుతూ అనుకున్న దానికంటే ముందే సిద్ధమైంది. జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన ఎస్ రామ్ సుందరారెడ్డి ప్రతి నెలా విజిట్ చేస్తూ పనుల పురోగతిపై సమీక్షిస్తూ మౌలిక వసతుల కల్పన వేగంగా జరిగేలా చూశారు.
ఆ, నేనైతే స్ట్రీమ్ చేస్తాను. ఒకసారి నడుస్తుంది సార్, మీరే ఫోన్ చేయాలి ఒకసారి. నేనైతే ఆన్ చేసి పెట్టాను గిట్టు. ఇది ఇప్పుడు వేస్తా చూడు, వాటర్ can ఉంది కదా.
ఎందుకోసం అంటే వెనుకబడినటువంటి ప్రాంతమని ముద్ర ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్మిస్తే ఇక్కడ ఒకవైపు ప్రయాణాలు, మరోవైపు ఇక్కడ వ్యాపార రంగాలన్నీ కూడా వృద్ధి చెందుతాయని ప్రధానమంత్రి మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అప్పటి ఏవియేషన్ మినిస్టర్ అశోక్ గజపతిరాజు తాలూకా కల ఈరోజు నెరవేరిందని చెప్పొచ్చు. ఈ విమానం ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి తొలి బిజినెస్ ఫ్లైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయితే ఇక్కడ అందరూ కూడా ఉద్రిక్తడం జరిగింది. వారికి స్వాగతం పలకడానికి స్థానిక నేతలందరూ కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. ఫస్ట్ ఫ్లైట్ అనేది ఇక్కడికి రావడంతో ఇక్కడ ఉండేటటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా చాలా సంతోషాన్ని, హర్షాన్ని కరతాళ ధ్వనులతో వ్యక్తం చేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఆ ఎయిర్పోర్ట్ సంబంధించినటువంటి ఆ సిబ్బంది, ఆ విమానంలో ఉండేటటువంటి అందరికీ కూడా స్వాగతం పలకడానికి వారికి గుర్తింపు పొందినటువంటి నేతలను, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ ఆ స్థాయిలో ఉన్నటువంటి వారిని మాత్రమే విమానంలోకి తీసుకెళ్ళి రామ్మోహన్ నాయుడు గారు ఫస్ట్ ఎంపీగా ఆయన మనం చూస్తున్నాం. ఫ్లైట్కి తొలి అడుగు ఇక్కడ విమానాశ్రయం పెట్టడం జరిగింది. వారి వెనుకనే ఎంపీ కలిసి అప్పలనాయుడు, అదేవిధంగా ఏవియేషన్కి సంబంధించినటువంటి మరికొంతమంది అధికారులు కూడా వారి వెనుక రావడం జరిగింది. మొత్తం వీరందరూ కూడా ఆ విమానం దిగుతున్నటువంటి దృశ్యం కూడా విజువల్స్ మనం చూస్తున్నాం. వారికి స్థానికంగా ఉండేటటువంటి నేతలు ఈ విమానాశ్రయ రూపకల్పనకు ఎంతగానో కృషి చేసినటువంటి ఇక్కడ.
फोन नीचे करो भाई, फोन नीचे करो।
కంటిన్యూ ఫ్రేమ్ ఉంచండి, కంటిన్యూ ఫ్రేమ్ చూసింది.
భయ్యా, రెడ్ షర్ట్ మొబైల్ సైడ్కి రావాలి.
ఉత్తరాంధ్ర అభివృద్ధికి కేంద్రంగా ఉన్నటువంటి భోగాపురం అంతర్రాష్ట్రీయ విమానాశ్రయంలో మొట్టమొదటిసారి ఈరోజు టెస్ట్ ఫ్లైట్ కింద ఎయిర్ ఇండియా వాళ్ళ తాలూకు సహకారంతో ఇక్కడ ల్యాండ్ చేయించాం. ఇది విజయవంతంగా జరిగినందుకు ప్రతి ఒక్కరికి ఇందులో కాంట్రిబ్యూట్ చేసినటువంటి వారు, మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజానికం అందరికీ కూడా ఈ శుభ సందర్భాన్ని శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ల్యాండ్ అవుతున్నప్పుడు, ల్యాండ్ అయిన తర్వాత పైలట్ అనౌన్స్మెంట్ చేశారు ఫ్లైట్ లో, అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయంలో మీ అందరికీ కూడా స్వాగతం అని. ఆ మాట వినడానికి ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఎదురు చూస్తూ ఉన్నాం. వాస్తవానికి చెప్పుకోవాలనంటే ఈ యొక్క భోగాపురంలో ఎయిర్పోర్ట్ అన్నటువంటి బీజం వేసినటువంటిది మన విజనరీ లీడర్, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రాంతమైన అభివృద్ధి చెందాలనంటే దానికి ప్రధానంగా కావాల్సినటువంటిది కనెక్టివిటీ. ఇక్కడ నుంచి మనం ఎక్కడికైనా ట్రావెల్ చేయగలగాలి, ప్రపంచంలో ఉన్న ఏ వ్యక్తి అయినా సరే అక్కడ నుంచి మన ప్రాంతానికి రాగలగాలి. ఆ కనెక్టివిటీ ఇవ్వడానికి ఇది ప్రధానమైనటువంటి కేంద్రం. ఎయిర్పోర్ట్ తో మనకి ఇంటర్నేషనల్ కనెక్టివిటీ కూడా పెరుగుతుంది, ఎయిర్పోర్ట్ తో రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, ఎయిర్పోర్ట్ తో ట్రేడ్ కార్గో పెరుగుతుంది, ఎయిర్పోర్ట్ తో అనేక డిపార్ట్మెంట్స్ వచ్చిన తర్వాత జాబ్ క్రియేషన్ పెరుగుతుంది, ఎయిర్పోర్ట్ లో వ్యవసాయానికి అనుసంధానం చేసుకుని వాళ్ళ తాలూకు ఉత్పత్తులు ప్రపంచానికి పంపించే విధంగా ఒక అవకాశం ఎయిర్పోర్ట్ ద్వారా కలుగుతుంది. ఇలా అనేక ఫీల్డ్స్ లో ట్రాన్స్పోర్ట్ కానీ, ముఖ్యంగా టూరిజం కానీ, ఈ అన్ని ఫీల్డ్స్ లో ఒక్క ఎయిర్పోర్ట్ అని అంటే ఈ రోజు 2000 ఎకరాల్లో ఉన్న లేకుండా ఈ రోజు ఈ భోగాపురం ఏదైతే విజయనగరంలో ఒక ప్రాంతంగా ఉండిందో అదే భోగాపురం ఈ రోజు వరల్డ్ క్లాస్ లో ఒక సిటీగా తయారు చేయడానికి బీజం పడిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఒక్క కారణం మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి విజన్ తోనే హైదరాబాద్ లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నిర్మించినప్పుడు ఇదే రకంగా ఏమీ లేనటువంటి ఒక ప్రాంతంలో ఎయిర్పోర్ట్ నిర్మిస్తే అసలు హైదరాబాద్కి ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ అవసరమా అని ఆ రోజు చాలా మంది నవ్వారు. కానీ ఈ రోజు హైదరాబాద్ లో ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూస్తే ఒక గజం భూమి కూడా ఈ రోజు అభివృద్ధి చేయడానికి మనకు దొరకట్లేదంటే ఎంత ఫాస్ట్ గా 20 సంవత్సరాల్లోనే ఏ రకంగా అభివృద్ధి చెందిందో మనం అదంతా కూడా చూసాం. అదే పరిస్థితి ఈ రోజు భోగాపురంలో కూడా ఏర్పడుతుంది. దీని తాలూకా బెనిఫిట్ ఎవరైనా పొందగలుగుతున్నారు అంటే మన ప్రాంత వాసులు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈ ఉమ్మడి జిల్లాలు, వీళ్ళందరికీ కూడా ఎయిర్పోర్ట్ తాలూకా బెనిఫిట్ రేపు రాబోతున్న రోజుల్లో లభిస్తుంది. మనం అభివృద్ధి చేయాలనంటే ఒక ప్రాజెక్ట్ అందరికీ ఉపయోగపడే విధంగా, కనెక్టివిటీని పెంచే విధంగా ఇక్కడ చేయాలనే ఆలోచనతో అప్పుడు మన ఉత్తరాంధ్ర నుంచే పార్లమెంటు సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారి తాలూకా ఆధ్వర్యంలో ఆనాడు 2016లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం చేసుకోవడం జరిగింది. కానీ తర్వాత ప్రభుత్వం మారడం వల్ల, అనేక కారణాల వల్ల, అనేక ఇబ్బందులు రావడం వల్ల ఆలస్యమైనా మళ్ళీ ఆ భగవంతుడి అవకాశం నాకు కల్పించాడు. ఈ మూడోసారి ఈ యొక్క ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచి మళ్ళీ కేంద్ర మంత్రిగా సివిల్ ఏవియేషన్ శాఖగా నాకు చేసిన తర్వాత ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక వరంగా భావించి 18 నెలల్లో ప్రతి ఒక్క నెల కూడా ఇక్కడ ప్రత్యేకంగా రివ్యూలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక ఛాలెంజ్ ఇచ్చారు. ఎప్పటికల్లా పూర్తి చేస్తారని మొదటి నెలలోనే ఇక్కడ రివ్యూ మీటింగ్ పెడితే ముఖ్యమంత్రిగా మేము ఆయన అడిగిన తర్వాత మేము డిసెంబర్ 26కి ఇది కంప్లీట్ చేయాలని ఉంది సార్ అని చెప్తే, డిసెంబర్కి కాదు, ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందడానికి ఇది ప్రధాన కారణం కాబోతుంది కాబట్టి 6 నెలల ముందే దీన్ని పూర్తి చేయాలని ఆ రోజు చెప్పారు. తీసుకొని 6 నెలల ముందే పూర్తి చేయాలన్న ఆలోచనతో ఎంత ఫాస్ట్ గా ఈ ప్రాజెక్ట్ ని నడిపించామో మీ కళ్ళ ముందు మీరే అందరూ కూడా చూశారు. ఈ స్థాయికి ఈ రోజు ప్రాజెక్ట్ ఇక్కడికి విచ్చేసిందనంటే దానికి చాలా మందికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ముఖ్యంగా జిఎంఆర్ గ్రూప్ కి ఒక సొంత ప్రాజెక్టుల పబ్లిక్ ప్రాజెక్ట్ ఏ రకంగా అన్ని విధాలుగా కూడా ముందుకు నడిపించాలో వాళ్ళు కూడా కంప్లీట్ గా ఎక్కడా లోటుపాట్లు లేకుండా వాళ్ళు నడిపించారు. ఎల్ఎన్టీ సంస్థ కన్స్ట్రక్షన్ లో, అలాగే రాష్ట్ర ప్రభుత్వం, మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి డీజీసీఏ కానీ, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కానీ, ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో అందరూ కూడా కలిసి కట్టుగా వాళ్ళ తాలూకా పనిని ఎక్కడ కూడా లోటుపాటు లేకుండా చేశారు. దానివల్ల ఈ రోజు ఈ స్థాయికి మనం అనుకున్న సమయానికి ముందే మనం చేరుకున్నాం. వీటన్నిటికంటే ముందుగా నేను ధన్యవాదాలు ఎవరికైనా తెలియజేయాలనంటే స్థానిక రైతాంగానికి భూమి త్యాగం చేసి వాళ్ళందరూ కూడా ఇంత బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్ట్ ఈ రోజు కట్టడానికి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు ఆ రైతులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
ఈరోజు మనందరం కూడా భోగాపురం ఎయిర్పోర్ట్లో ఫస్ట్ ఎయిర్పోర్ట్ గ్రౌండ్ చేసినటువంటి ఈవెంట్కి రావడం మనందరం కూడా సంతోషించాల్సిన విషయం. మరి ఈరోజు గౌరవ కేంద్ర మంత్రివర్యులు, సివిల్ ఏవియేషన్ మంత్రివర్యులు చాలా తక్కువ కాలంలో ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 20% కన్నా తక్కువ ఉన్నటువంటి కంప్లీషన్ ఉన్నటువంటి స్టేజ్ నుంచి ఈరోజు 96% కంప్లీట్ చేసి చాలా ఫాస్ట్గా ప్రయర్ షెడ్యూల్లో ఒక షెడ్యూల్ కన్నా ముందే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే దశగా ఇక్కడ ఉన్నటువంటి జిఎంఆర్ గ్రూప్ అవ్వచ్చు కానీ, లేకపోతే ఉన్నతాధికారులు అవ్వచ్చు కానీ, కావాల్సినటువంటి క్లియరెన్స్ అన్నీ కూడా సకాలంలో తీసుకొచ్చినటువంటి మంత్రివర్యులకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ఉత్తరాంధ్ర నుంచి ప్రపంచం అంతా కనెక్ట్ అయ్యే దశగా Bhogapuram Airport రావాలి, ఒక పెద్ద ఎయిర్పోర్ట్ ఉత్తరాంధ్రకు కావాలి అనే దిశగా 14-19లో ఆయన ఆలోచన చేస్తే, మరి ఆ రోజు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి మా గౌరవ గవర్నర్ గారు, అప్పుడు సివిల్ Aviation మినిస్టర్ గారు, ఇప్పుడు గోవా గవర్నర్ గారు, ఆయన పెద్ద ఎత్తున బాధ్యత తీసుకొని భోగాపురంలో ఎయిర్పోర్ట్ కడితే ఉత్తరాంధ్ర అంతటికీ కూడా ఒక సెంట్రల్ లొకేషన్ అవుతుంది, అభివృద్ధి కూడా శ్రీకాకుళం విజయనగరం జిల్లాకి చేరువగా ఉంటుంది, అలాగే ఒరిస్సా ప్రాంతం బార్డర్లో ఉన్నటువంటి ఒరిస్సా ప్రాంతానికి కూడా ఒక మంచి ఫెసిలిటీ ఇవ్వచ్చని ఆ రోజు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు అనుకున్నారు. దాని నిమిత్తమే దానికి కావాల్సిన పర్మిషన్స్ అన్ని తీసుకొచ్చి 2017-18 సంవత్సరంలో దాన్ని శంకుస్థాపన చేసి ఆ రోజు ల్యాండ్ ఎక్విజిషన్స్ కొంతవరకు అయినా దాన్ని పూర్తి స్థాయిలో తీసుకెళ్లే దశగా దాన్ని ముందుకు ప్రణాళిక వేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే లాస్ట్
వారు చెప్పారు, భూమిదారులు కానీ లేకపోతే ఇన్స్టిట్యూట్స్ కానీ మాట్లాడుతూ ఒక 10 రెట్లు మీరు పెరుగుతున్నప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు మంత్రి గారు చెప్పారు, 10 రెట్లు కాదండి 30-40 రెట్లు పెరిగే ఛాన్స్ ఉందని చెప్పినప్పుడు, అలాగే ఒకప్పుడు శంషాబాద్ ఊరు చిన్న ఊరు, ఈరోజు ప్రపంచ పట్టణంలో శంషాబాద్ ఒక గుర్తింపు వస్తే ఈరోజు మన భోగాపురానికి, ఈరోజు ఒకప్పుడు భోగాపురానికి, రేపు రానున్న భోగాపురానికి ప్రపంచ పట్టణంలో ఒక భోగాపురం స్థానం రాబోతుంది. దానికి సహాయ సహకారం అందిస్తున్న బ్యాక్ బోన్ అయిన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ ఉత్తరాంధ్ర ప్రజానీకం, విజయనగర ప్రజానీకం మనస్ఫూర్తిగా వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆనాడు విమాన శాఖ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, ఈనాడు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు సమన్వయంతో ఈరోజు వారి చొరవతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో ఈరోజు ఈ Bhogapuram Airport ని మన విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న భోగాపురం ఎయిర్పోర్ట్ ని నిర్మించుకోవడం నిజంగా నేను చాలా అదృష్టవంతులుగా భావించుకుంటూ ఈరోజు.